కానీ కానీ మళ్ళీ రాకాలం వస్తుంది.
కొద్దిగా కింద దింపండి.
యావా ఇక్కడ విచ్చేసిన మా జిల్లా నాయకులకి, మా మండల నాయకులకి, ఐదు మండలాల అధ్యక్షులకి, మాజీ గ్రంథాలయ చైర్మన్ గారికి, పంచాయతీ రాజుపాలెం పంచాయతీ అధ్యక్షుడికి, రేపు కాబోయే డైరెక్టర్లకి, అందరికీ, ప్రెస్ వాళ్ళకి, విలేకరులకి అందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఎందుకు పెట్టామంటే, నిన్నేదో కోవూరులో వైసీపీ వాళ్ళు పెట్టారు. ఈ నిన్న విజయ్ కుమార్ మాట్లాడాడు, ఏమని? మిథానీ ఫ్యాక్టరీ పోయింది, మిథానీ ఫ్యాక్టరీ ఉంటే చాలామందికి ఉద్యోగాలు వచ్చుండేవి, ఆ ఉద్యోగాలు ఇవాళ రాకుండా పోయినాయి, అది వేరే రాష్ట్రానికి పోయిందని చెప్పి మాట్లాడాడు. విజయ్ కుమార్ గారు, నువ్వు గుర్తుంచుకోవాల్సింది, మీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని కానీ మీ మాజీ ఎమ్మెల్యే గారిని కానీ అడగండి. ఆ రోజు శంకుస్థాపన చేసే టయానికి అన్నీ రెడీ చేసాము. ఆ రోజు కూడా మేము ఆ పార్టీలోనే ఉండాము, ఫ్లెక్స్లు కూడా అన్నీ రెడీ చేసాము. వెంకయ్యనాయుడు గారు వస్తున్నాడనే శంకుస్థాపనకి మాజీ సీఎం గారు ప్రోగ్రాం క్యాన్సిల్ చేశాడు. దానివల్ల ఆ ఫ్యాక్టరీ ఇక అక్కడి నుంచి కుంటుపడిపోయింది. అది ఇవాళ పక్క రాష్ట్రాలకు పోయిందో ఎక్కడికి పోయిందో మనకు తెలియదు. ఈరోజు ముఖ్యంగా ఆ మిథాని పొలానికి కానీ, మన పక్కన చెస్లో కానీ, మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు సాయశక్తుల ఫ్యాక్టరీలు తేవాలని, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని అదే ప్రయత్నంలో ఎంపీ గారు అయితే కేంద్రంలో కూడా గట్టిగా కృషి చేస్తున్నాడు. మన ఎమ్మెల్యే గారు రాష్ట్రంలో సీఎం గారి దృష్టికి, పరిశ్రమల శాఖ మంత్రి దృష్టికి, లోకేష్ బాబు దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ కూడా పరిశ్రమలు కావాలని చాలా వరకు కృషి చేస్తున్నారు. ఇంకొక మాట అన్నాడు, దానికి సంతోషం నాకు కూడా. ఎమ్మెల్యే ఈ రైతు విషయాల గురించి ఎమ్మెల్యే గారు, చంద్రమోహన్ రెడ్డి గారు వాళ్ళు అసెంబ్లీలో ప్రస్తావించారనే దానికి సంతోషం, ఉండి మాట ఉన్నట్టు మాట్లాడాడు. ఈరోజు పాత నాయకులు ఎన్ని దఫాలు ఎమ్మెల్యేగా చేసినా ఏం చేసినా అసెంబ్లీలో కోవూరు నియోజకవర్గాన్ని గురించి మాట్లాడినోళ్ళు లేరు. మన నెల్లూరు జిల్లా చరిత్రలో ఆ రోజు వెంకయ్యనాయుడు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్రాన్ని గురించి కానీ నియోజకవర్గాల గురించి కానీ గట్టిగా కూడా మాట్లాడి ఏ సమస్యలున్నా కూడా అసెంబ్లీలో మాట్లాడారు. ఇవాళ మన కోవూరు నియోజకవర్గం చేసుకున్న అదృష్టం ఏంటంటే మనకి ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు ఇవాళ మన ఎమ్మెల్యేగా రావడం చాలా అదృష్టం. కనీసం ఒక సంవత్సరం రోజుల్లోనే ఏ ఎమ్మెల్యే మాట్లాడినంత అసెంబ్లీలో ప్రతి సమస్యను గురించి, ప్రతి దాని గురించి నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా కూడా అసెంబ్లీలో చర్చించి సీఎం గారి దృష్టికి కానీ అందరి దృష్టిలో పెట్టి ఏ కార్యక్రమం కూడా నెరవేరుస్తూ ప్రతి సమస్య అసెంబ్లీలో చర్చిస్తుంది. రాబోయే రోజుల్లో కూడా ఆ రోజుల్లో ఉండేది ఎంకో నాయుడు కానీ శ్రీనివాసరావు టైగర్ అనేవాళ్ళు, అసెంబ్లీ టైగర్. ఇవాళ మన ఎమ్మెల్యే గారే టైగర్ అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను నేను. రాబోయే రోజుల్లో కూడా ప్రతి సమస్యను గురించి కూడా ఏ ఎమ్మెల్యే గారు గండా ఉండి ఏం ఆలోచించకుండానే అసలు ఒక్క సంవత్సరం రోజుల్లో నియోజకవర్గాన్ని గురించి ఎంత స్పష్టంగా మాట్లాడుతుందో కోవూరు నియోజక ప్రజలు అందరూ గ్రహిస్తూనే ఉన్నారు. కాబట్టి ఈరోజు ఫ్యాక్టరీల గురించి ఎవరు మనమే కంగారు పడాల్సిన పని లేదు. రేపు రాబోయే రోజుల్లో కూడా మితానీలో కానీ కొన్ని ఫ్యాక్టరీలు, రెండు మూడు ఫ్యాక్టరీలు కూడా శాంక్షన్ అయినాయని చెప్పి ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు గారు కూడా చెప్తున్నారు. మనకు దాని గురించి కూడా మనం ఏం ఇబ్బంది పడాల్సిన పనిలే. నియోజకవర్గంలో ఇంకా మనకు మూడు మూడు ముక్కాలు సంవత్సరం ఉంది గవర్నమెంటు. ఈ మూడు ముక్కాలు సంవత్సరంలో ఎంత డెవలప్ చేయాలనో ఏం చేయాలనో ఎమ్మెల్యే గారికి తెలుసు, ఎంపీ గారికి తెలుసు. రాబోయే రోజుల్లో మనం ఆశ్చర్యపడాల్సింది కూడా లేదు. ఇప్పుడు అదే చెప్పారు మామూలుగా ఆయన నిన్న ఎవరు విజయ్ కుమార్ గారు గతంలో ఉండారు, ఎవరు ఆనవాళ్ళు ఉండారు రాజకీయ నాయకులుగా, సంతోషం, ఎవరు కాదని. నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు ఉండారు, వాళ్ళ కుటుంబం ఉండింది, సంతోషం. శ్రీనివాసులరెడ్డి గారు కూడా ఎవరిని కూడా కించపరచడం కానీ, ఎవరిని గురించి అవమానించడం కానీ, ఎవరిని గురించి ఈ విమర్శించడం కానీ ఏమీ చేసినోడు కాదు. దానివల్ల వాళ్ళ విలువలు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళు పెట్టారు, బాగానే ఉంది. ఇవాళ ఇంకోటి గుర్తు గుర్తుంచుకోవాలి విజయ్ కుమార్ గారు, ఇవాళ మన నియోజకవర్గంలో ఇంకో కుటుంబం ముందుకు వచ్చింది, ఎం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
ఇవాళ ఎన్ని సేవలు చేస్తున్నారు, ఎంత గ్రాంట్లు ఇస్తున్నారు, వాటర్ సమస్య కానీ జిల్లా మొత్తం మీద కూడా ఈ ట్రైసైకిల్స్ కానీ హాస్పిటల్ గురించి కానీ ఇవన్నీ కూడా ఎంత శ్రమదానం చేస్తున్నారో. ఇవాళ జిల్లాలో కూడా ఇవాళ వేమిరెడ్డి కుటుంబం అంటే ప్రశాంత్ రెడ్డి గారు కానీ ఎంపీ గారు కానీ ఒక నెంబర్ వన్ స్టేజీలో ఉండరు. ఈ రోజుల్లో ఒక ఎలక్షన్ జరిగితే ఎలక్షన్లో పది రూపాయలు ఖర్చు పెడితే ఏ రూపేణా చేద్దాం, ఏ రూపేణా సంపాదించుకుందాం అని ఆలోచించే నాయకులు చాలామంది ఉన్నారు రాష్ట్రంలో. ఇవాళ పరిస్థితి చూస్తే మన నియోజకవర్గంలో కనీసం ఇవాళ కూడా నేను చూస్తున్నాను, ఎవరన్నా వచ్చి అమ్మా ఇదమ్మా నాకు ఇది స్పోర్ట్స్లో ఇదిగో ఛార్జీలు కావాలా, నేను పలానా చోటకు పోవాలా అంటే పిలిచి నిమిషాల మీద వాళ్ళ ఖర్చులకి పదివేలు ఇరవై వేలు మహాతల్లి దానం ఇప్పిస్తుంది. ఇవాళ దేవస్థానాలు ఏమన్నా కొరవున్నా కూడా ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా పిలిచి వాళ్ళు వచ్చి అడిగితే అందరికీ సహాయం చేస్తుంది. వా వాళ్ళ కుటుంబం నుంచే కొన్ని లక్షల రూపాయలు ఇవాళ దానం చేస్తున్నారు, ఎన్నో కార్యక్రమాలకి అభివృద్ధి చేసేదానికి సహకరిస్తున్నారు. ఇవాళ రాబోయే రోజుల్లో కూడా ఇక నా కుటుంబానికి తిరుగుండదు. నెల్లూరు జిల్లాలో ఒక మంచి పేరు తెచ్చుకుంటున్నారు. వారే ఒక నోరు నోరు కొట్టి సంపాదించాల్సింది కూడా ఏం లేదు. కష్టపడి వాళ్ళ వర్కులు ఏందో వాళ్ళ వ్యాపారం ఏందో చేసుకొని తీసుకొచ్చి పది రూపాయలు కోవూరు నియోజకవర్గం మీద కానీ జిల్లా మీద కానీ ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఖర్చు పెడుతున్నారు. వల్ల ఏంటంటే దయచేసి ఏది కూడా ఎవరూ కూడా మనమే మీటింగులు పెట్టి బయట నాయకులు పెట్టి మీటింగ్ పెట్టి చేసుకోవాల్సిన లేదు. ఏది కూడా మన చేతుల్లోనే ఉంది. ఏ ఏదైనా దీంట్లో ఉంది నాలిక. మన నాలికలే మనకి శ్రీరామ రక్ష. మనము ఒక దెబ్బ కొట్టినా కూడా ఏదైనా మాసిపోద్ది. పెద్దోళ్ళు చెప్తారు ఎదిగే కొంది ఒదగమన్నారు. కనీసం మన నోట్లోంచి మాట్లాడితే అదే మనకి చెడ్డ. మనం అప్పుడు అమ్మ అనేదానికి నీ అమ్మ అనేదానికి తేడా ఉంటుంది. అట్లా దాని గురించి మనం మాట్లాడే విధానంలో మనం చేసుకునే విధానంలో మనం ఉంటే మనకి ఏది కూడా బళ్ళా, ఒకరి చర్చలు బళ్ళా, ఒకరి మీటింగులు బళ్ళా, మనం ఉండే దాన్ని బట్టి మనం చేసుకునే దాన్ని బట్టి మనం నిర్ణయించుకునే దానికి ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మా మండల నాయకులకి మా నియోజకవర్గ నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.